నేర్చుకోవాలి మనం. ఆ సాధువులను చూసి నేర్చుకోండి. కొన్ని లక్షలు సాధువులు, ఒక్కరి మీద ఒకరు పడరు. అందరికీ దొరుకుతుంది పరమాత్ముడి యొక్క లీల, పరమాత్ముడి యొక్క ప్రసాదం అనేది మన మనసులో అందరికీ రావాలా. ఫస్ట్ నేను వెళ్ళిపోవాలా, ఫస్ట్ swamiji ని చూడాలా, ఫస్ట్ swamiji తో ప్రసాదం తీసుకోవాలా, ఫస్ట్ నా ముఖం కనపడాలా, ఫస్ట్ నా పుష్పహారం ఇవ్వాలా, ఫస్ట్ నేను చూసేసేయాలని. అందుకని ఆ పుష్పహారం వాళ్ళకే వేసేస్తుంటా, విసిరేస్తుంటా. ఎందుకు అంత కావాతర పడాలా నాకు అర్థం కాలే. ఏం తీసుకోకపోతే, ఏం ఇవ్వకపోతే, స్వామి పేరు చెప్తే నిదానంగా ఇచ్చుకోవచ్చు కదా, లైన్ తర్వాత లైన్ వదులుతాను కదా. క్రమశిక్షణ పరమాత్ముడి దగ్గర చాలా ఇష్టం. భగవంతుడి ధ్యానం చేయటంలో కూడా అవాంతరం ఉండకూడదు మనకు. నిబ్బరంగా నిదానంగా, ఎంత నిదానంగా మనం ఉంటామో అంత నిదానంగా మనల్ని అనుగ్రహిస్తాడు. అటువంటి భక్తులు మనకు చాలామంది, గవర్నమెంట్ కూడా అటువంటిదే, సెంట్రల్ గవర్నమెంట్ మంచి భక్తులు. ఈరోజు మంచి వార్త నేను విన్నా, స్టీల్ ప్లాంట్ మళ్ళీ ఏర్పాటు చేశారట. ఎంతో కొన్ని వేల మందికి మళ్ళీ ఉద్యోగాలు. ఎంత మంచిది. ఎందుకు అది చెప్తున్నారు విశాఖపట్నంలో అంటే, కొన్ని వందల మంది భక్తులు దాంట్లో ఉన్నారు. భక్తులు ఒక్కపరి నేను అక్కడ వెళ్ళాను కూడా, ఆ స్టీల్ ప్లాంట్లో కొన్ని కార్యక్రమాలు, ఒక కార్యక్రమం కూడా జరిపాను. నాకు చాలా ఇష్టమైంది. ఒక్కరోజు మంచిది అవుతుందన్న. ఈరోజు పుణ్యమా అని మోదీ గారు పుణ్యమా అని చెప్పేసి మనకు ఆ స్టీల్ ప్లాంట్ మళ్ళీ వచ్చేటట్టు చేశారు. అటువంటి కార్యక్రమాలు మనకు అందించేటువంటి లీడర్స్ మనకు రావాలా, బాగుపడాలి మనం. అట్లనే ఈ డ్యామ్ కూడా ఇప్పుడు ప్రారంభం అనేటువంటిది, ఇది పోలవరం. ఎంత ఎంత మంచి వార్తలు అంతా కూడా. పోలవరాన్ని కూడా ఎంతో శాంక్షన్ చేశారట. ఎంత అద్భుతమైనటువంటి ఒక వార్త ఇది కదా దేశ సేవ అంటే. దేశ సేవ అంటే ఎంపీ అవుతూనే ఎమ్మెల్యే అవుతూనే ఇంటికి డబ్బులు మాత్రం కాకుండా, ఒంటికి సోకి కాకుండా, మళ్ళీ సీటు కాపాడుకునేదానికి డబ్బులు పెట్టుకోకుండా, ఒక బిజినెస్ లాగా చూడుకోకుండా జనసేవ అది చేసినప్పుడే ఎప్పుడు చిరస్థాయిగా నిలిచిపోతారు వాళ్ళు, నిలిచిపోవాలి వాళ్ళు. మోదీ గారికి ఏం అక్కర్లేదు, ఈ 4 పెళ్ళిళ్ళు ఏమి లేదు ఆయనకు, పెండ్లాళ్ళు 10-20 మంది కొడుకులు లేరు, 60 మంది ఉన్నారు తమ్ముళ్ళు. ఒక్కటి కూడా ఎవరికి ఏం చేయడు, తాను తిననివ్వడు, ప్రపంచాన్ని ఉద్ధరిస్తున్నాడు. అటువంటి లీడర్స్ రావాలి మనకు.
మీరు అనుకోవచ్చు ఏది మోదీని ఎందుకు ఇంత పొగుడుతారు swamiji భక్తుడు అని. కాదు, అట్లా కాదు, నేను అట్లా పొగడలేదు. ఎవరు వచ్చినా ఆ స్థలంలో ఆ మంచిది 10 మందికి మంచిది చేస్తున్నారు. రెండవది, ఈ కులము ఆ కులము ఆ మతం అనేది లేకోకుండా అందరికీ సమానంగా చూస్తున్నారు ఆయన. నేనే ప్రత్యక్షంగా నేను చదివాను, చూశాను కూడా. అది ముఖ్యమైనటువంటిది. హిందూ ధర్మాన్ని ఇంకా ఎక్కువ కాపాడుతున్నారు అని చెప్పచ్చు. అటువంటి మన ధర్మాన్ని రక్షించుకోవాలి మనం. మనమంతా పరిగెత్తిపోతున్నాం చదవటం, పిల్లల్ని అమెరికాకు వేయటం. అందుకని ట్రంప్ మంచి పని చేశాడు, ఇప్పుడు మమ్మల్ని ఇంకా రావనివ్వటం లేదని చేశాడు. అది విని నాకు సంతోషమైంది, అట్లీస్ట్ మన దేశం బాగుపడుతుందని చెప్పేసి. అందరూ పరిగెత్తిపోవటమే, అందరూ అమెరికాలో ఉన్నారు, అందరూ కూడా హాయిగా ఉంటే చదువుకొని రారా బుద్ధిగా అంటే అక్కడే ఉండిపోతారు. ఎందుకంటే ఆ సుఖాన్ని, సుఖం మరిగిన దాసప్ప పదం మరిచిపోయినట్టుగా మన ఊరిని, మన సంప్రదాయాన్ని, మన తల్లిదండ్రులని అన్నీ మర్చిపోతారు. వీళ్ళు వెళ్ళరు, వాళ్ళు రారు. ఎంత కర్మ ఇది. అంతకోసం మనం ఎందుకు ఆ పిల్లలకి అంత కష్టపడి చదివించాలా? వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, పెళ్ళిళ్ళు వాళ్ళే చూసుకుంటారు, లవ్వులు వాళ్ళే చేసుకుంటారు, పిల్లలు వాళ్ళే చేసుకుంటారు, అంతా వాళ్ళదే. అటువంటి సంతోషం మనం ఎందుకు చేయాలనిపిస్తుంది? నీ కర్మ కొద్దీ నువ్వు పోరా అంటే ఎంత బాగుంటుంది. 18 ఏళ్ళు అయినంత వరకు ఇంగ్లీష్ వాళ్ళు చూస్తారు, 18 ఏళ్ళు అయిన తర్వాత పోరా అంటారు వాళ్ళు, పిల్లల దగ్గర చేర్చరు వాళ్ళు. ఎంత మంచి సిస్టమ్ అనుకున్న ప్రారంభంలో నేను తిట్టా వీళ్ళకి సంప్రదాయమే లేదని. తర్వాత తర్వాత నాకు అర్థమైంది, మన పిల్లలు చేసి చూసి అర్థమైంది, మీరే మంచిగా చేస్తున్నారు అనిపిస్తుంది. పట్టించుకోరు వాళ్ళు, వాళ్ళ సిస్టమే సిస్టమ్. ఎంత అద్భుతమైన సిస్టమ్. ఇప్పుడు మన వాళ్ళు నేర్చుకుంటున్నారు, నేర్పుతున్నా నేను.